పార్లమెంట్ బడ్జెట్ సమావేశాలు ఇవాల్టి నుంచి ప్రారంభం కానున్నాయి. ఉదయం 11 గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ప్రసంగించనున్నారు. కేంద్ర ఆర్థిక మంత్రి Nirmala Sitharaman ఉభయ సభల్లో ఆర్థిక సర్వేను, రేపు లోక్సభలో బడ్జెట్ను ప్రవేశపెడతారు. మహాకుంభమేళలో తొక్కిసలాట అంశాన్ని పార్లమెంటులో లేవనెత్తాలని విపక్షాలు నిర్ణయించాయి. అయితే ఏ ఏ అంశాలపై చర్చించాలనేది బీఏసీ సమావేశంలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు ప్రకటించారు. కాగా ఏప్రిల్ 4 వరకు రెండు విడతల్లో బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి. మొదటి విడత సమావేశాలు ఫిబ్రవరి 13న ముగుస్తాయి. ఈ సమావేశాల్లో 16 బిల్లులను ప్రవేశపెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. వక్ఫ్ బిల్లు, బ్యాంకింగ్ చట్టాల బిల్లు, రైల్వే బిల్లు, విపత్తు నిర్వహణ బిల్లుతో పాటు వలస విదేశీయుల బిల్లులను ప్రభుత్వం ప్రవేశపెట్టనుంది.